హాయ్ అండి, welcome to SR fashion 929. ఇవాళ వచ్చేసరికి ఆఫర్లో పార్ట్ 3 అండి. ఇవి అన్నీ కూడా కట్ వర్క్ వస్తాయి, ఇట్లా వర్క్ వస్తుందండి. ఓకేనా? అయితే ఇవి డ్యామేజ్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. కానీ డ్యామేజీలోయే కదా, డ్యామేజ్ కంపల్సరీ వస్తుందనే అనుకోండి. వచ్చినా పర్లేదు, అడ్జస్ట్ అవుదాం అనుకుంటే శారీ బుక్ చేసుకోండి. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. ఓకే, శారీ కలర్ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వర్క్ వస్తుంది. ఓకేనా? మీకు క్లారిటీగా చెప్పాను కదా, ఇది వర్క్ వస్తుందండి. డ్యామేజ్లో అవి డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇదండి, ఇది పళ్ళు దగ్గర. ఇదిగోండి, ఇందాక వచ్చింది కదా, అక్కడే అలాగే వచ్చింది ఇది కూడా. అది కట్ వర్క్ ఇలా చేసేటప్పుడు ఏమైనా అలా వచ్చిందేమో తెలియదు. ఇదిగోండి, ఇలా వస్తుంది కట్ వర్క్. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకే, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చక్కగా సింపుల్గా సన్న వర్క్ ఇచ్చాడు. మంచి సిమెంట్ కలర్తో ఇచ్చాడు. బాగుంది శారీ అయితే. దీని కాస్ట్ కూడా ఇదేనండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవి ఎక్కువ శారీస్ లేవు, మనకి పీసెస్ కొంచెమే దొరికాయి కనుక కొంచెమే తెచ్చాను. అది షార్ట్ వీడియో చేస్తున్నాను. ఓకే, ఇదంతా కూడా వర్కే. ఇదంతా కూడా వర్కేనండి. ఇలా అద్దాలతో వస్తుంది వర్క్, కట్ వర్క్ లాగా. శారీ మొత్తం light sky blue colour, sky blue కదా, రామా గ్రీన్. లాంగ్ ఫ్రాక్లు కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? పైన కుచ్చిళ్ళ దగ్గర ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. బాగుంది చీర అయితే చాలా బాగుంది. రెడ్ రాణి కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా ఇదేనండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయండి. ఓకే, డ్యామేజ్లో అయితే డ్యామేజేనండి, నేను చెప్పి అమ్ముతున్నాను. ఓకే, మీరు వచ్చాక అలా వచ్చింది ఇలా వచ్చింది అనొద్దు. నేను ఎక్కడ ఉంది అనేది కూడా చెప్తున్నా. ఇదిగోండి. ఓకేనా?
ఇది కట్ వర్క్ కాదు, లేస్, కానీ బాగుంది. ఇది రియల్ అద్దము, బ్లూ కలర్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వచ్చింది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది బ్లౌజు, అక్కడ ఒక చోటేనండి వచ్చింది డ్యామేజీ కూడా. దీని కాస్ట్ ఇది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది పళ్ళు అయితే ఇగోండి ఇక్కడ వచ్చింది చూసారా, ఏదో కొర్రి పట్టేసినట్టు వచ్చింది కదా
కొంచెం.
ఇదిగోండి ఇక్కడ ఒకటి పళ్ళులోనే అది కూడా. అలాగే మనం ఒక ఫ్లవర్ వేయించుకుంటే సెట్ అయిపోయిందండి. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ వచ్చింది. బటర్ఫ్లై అండి. లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ ఇదండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. బాగుంది కదా, చీర అంతా ఇలాగే వచ్చింది. బాగుందండి. 1 మీటర్ ఇది కొనాలంటేనే ఇలా అద్దాలు వచ్చి, ఓకే, పళ్ళు రాలా, బ్లౌజ్ రాలేదండి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడైతే డ్యామేజ్ వచ్చింది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. బాందిని డిజైను మనకి ఎల్లో కలరు, చక్కగా మెరూన్ బార్డరు, రత్నావళి కలరు, శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. ఒకవేళ శారీకి చిన్నగా శారీకి సరిపోయేవే ఏదన్నా బ్లౌజ్ రాంది, ఇదిగోండి ఇలా వచ్చింది. బ్లౌజ్ రాంది శారీకి సరిపోలేదు అనుకున్నా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. మీరు శారీ అన్నారు కదండి, మరి శారీ రాలేదండి అనొద్దు. ఎందుకు ఆ మాట చెప్పానంటే ఇది శారీకి కొంచెం తక్కువే ఉందండి. ఓన్లీ ఫ్రాక్కైనా సెట్ అయిద్దండి. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే సూపర్ ఉంటుందండి నిజంగా. ఓకేనా? అది కదమ్మా, ఇది కొంచెం తక్కువ ఉంది కదా, అంతేనా? కొరవన్నీ సెట్ అవుతుందండి. ఇది ఒక్కటే మీకు అంత శారీకి సరిపోదేమో అని డౌట్ వచ్చింది, అందుకే చెప్తున్నాను మళ్ళా.
శారీ మొత్తం కింద అడుగు బార్డర్ అంతా వర్క్ వచ్చింది. ఓకే, ఏదన్నా కనపడితే చెప్తానండి. ఒక్కోసారి మన కళ్ళ ముందున్నదే మనకు కనపడదు అంటారు కదా, అట్లా ఒక్కోసారి కనపడలేదు అనుకోండి, మేము చెప్పడానికి కుదరదు, అంతే. దాపెట్టి అమ్మాలన్న ఆలోచన అయితే మాకు ఉండదు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీను, సిమెంట్ కలరు, మొత్తం ఇలా కలంకారీ డిజైన్ ఇచ్చాడు, బాగుంది. కింద బార్డర్ వచ్చేసరికి ఇలా డ్యామేజ్ వచ్చింది, అంతే, ఇంకెక్కడ ఏమీ లేదు. శారీ క్వాలిటీ అయితే చాలా మెత్తగా చాలా బాగుంది. ఓకేనా? దీని కాస్ట్ ఇదండి. షిప్పింగ్ అనేది ఖచ్చితంగా ఎక్స్ట్రా ఉంటుంది, మీరు షిప్పింగ్తో పాటు కొట్టేసేయాలి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. యాక్చువల్గా నేను 1 అవర్కి ఒక వీడియో ఉంటుంది అన్నాను కదా, అయితే ఏమండి, ఒక చీర పెట్టాక వెంటనే దానికి మనీ వేస్తేనే ఉంచుతామండి. ఓకే, అది కూడా చెప్తున్నా. మళ్ళీ మీరు మూడో వీడియో చూసేదాకా వీడియో చూసే అన్నీ అట్టు పెట్టండి, తర్వాత ఒకేసారి మనీ కొడతాము అని అనొద్దు. ఎప్పుడు వీడియోలో అప్పుడు కొట్టండి, బుక్లోకి ఎక్కిద్ది అది. ఓకే, శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. అయితే దీనికి పైపింగ్ వేయించారు కదా, ఇలా రెండో కుట్టు వేసుకోవాలండి. ఇట్లా లేసినట్టుంది కదా, ఇట్లా రెండో కుట్టు వేసుకుంటే ఇట్లా వచ్చింది, అంతే. అదే మీరు ఆ శారీ వచ్చాక మీకే అర్థమైద్ది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చిందండి. చీర అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇదిగోండి చీర కట్చింగ్ ఉంటుంది కదా, కట్చింగ్ కొంచెం దాటాక ఇట్లా అయితే వర్క్ వచ్చింది, ఇట్లా డ్యామేజ్ అయితే వచ్చింది. ఇది అడ్జస్ట్ చేసుకొని కుట్టుకొని పాలు వేసుకోవచ్చు, కనపడదు. మీరు అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుందాం అనుకుంటేనే బుకింగ్ చేసుకోండి. వచ్చాక అలా ఉంది. అస్సలు ఆఫర్లో శారీస్ నో రిటర్న్ అండి. మళ్ళా చెప్తున్నా, 100 రూపాయల చీర కాదు, 99 రూపాయల చీర, ఇంకో చీర కాదు, ఏ చీర కూడా రిటర్న్ అనేది ఉండదు. మీరు యూట్యూబ్ ముందే చూసుకొని పెట్టుకోండి. ఓకే, చిన్న చేతికి వచ్చినా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. ఇదేమీ వేలు కాదు, ఏంది 100 రూపాయలు, 200, 300 ఇవాళ ఇప్పుడు ఆఫర్లో పెట్టే శారీస్ అన్నీ 400 లోపలే కదండి పెడుతున్నాను, కనుక నో రిటర్ను. ఓకే, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Thank you అండి.